Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక న్యూ two bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు డొంక పార్థసారథి కళ్యాణ మండపం సరౌండింగ్లో వస్తుందండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. చూస్తున్నారు కదండి, చాలా స్పేసెస్ గానే ఉంది, కార్ పార్కింగ్ కూడా. ఇది వచ్చేసి new flats అన్నమాట. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే ఫస్ట్ ఫ్లోర్ ఉంది, అలాగే థర్డ్ ఫ్లోర్ కూడా అవైలబుల్గా ఉందండి. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి థౌజండ్ వరకు వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి ఎనిమిది వందల వరకు ఉంటుంది. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి గ్రూప్ హౌస్లోని ప్లాట్ అండి. మనకి గ్రూప్ హౌస్ ముందు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్డు. ల్యాండ్ షేర్ అయితే ముప్పై గజాలండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్, మనకి రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉందన్నమాట. వాళ్ళైతే వుడ్ వర్క్ ఇవ్వరండి, మనం చేపించుకోవాలన్నమాట. Ready to occupy. మనకి మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే మాత్రం మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది. అంటే మనకి ఉత్తరం వైపు ఇచ్చారు. ఫ్లోర్ కూడా చూస్తున్నారు కదండి, టైల్స్ డిజైన్ చాలా బాగుంది. అలాగే కిచెన్ ఏరియా కూడా చాలా స్పేసెస్ గానే ఉంది. మనకి ఈ గ్రూప్ హౌస్లో వచ్చేసి టోటల్గా అయితే ఎనిమిది ఫ్లాట్స్ అండి. ఫ్లోర్కి అయితే రెండు వస్తాయి. మనకి ప్రజెంట్ అయితే మాత్రం ఫస్ట్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మిగతావన్నీ కూడా సేల్ అయిపోయినాయి అన్నమాట. అలాగే పార్థసారథి మెయిన్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి బందర్ రోడ్ అయితే మాత్రం one point five K M distance ఉంటుందన్నమాట. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ముప్పై ఏడు లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. ఈ లొకేషన్లో మనకి ముప్పై ఏడు లక్షలకి కొత్తది న్యూ two bhk flat చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మనకి రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఆ వ్యూ కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చండి. సరౌండింగ్ కూడా చూస్తున్నారు కదండి.
ఈ రోడ్డు అంతా కూడా మనకి ఇండిపెండెంట్ హౌస్లు, అలాగే అపార్ట్మెంట్స్, గ్రూప్ హౌస్లేనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము మీకు పూర్తి వివరాలు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.